రామ్ రామ్ ఫ్రెండ్స్, మితిమీరిపోతున్న పాస్టర్ల మోసాలు.
నీ మమ్రే దగ్గర ఆమె ఎట్లా గర్భవతి అయిందో యేసులో ప్రవచిస్తున్నా. ఓ దేవుని యొక్క అనాయింటింగ్ వస్తుంది. క్యారింగ్ పడిపోతుంది వెనకాల. ఊఫ్! అక్కడ చూడండి, నీ స్టమక్ కదిలిపోతుంది ఇప్పుడే ఇప్పుడే నీ గర్భం తెరవబడుతుంది. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా, in the name of Jesus.
దీన్ని మోసం అనడం చాలా చిన్న పదమేమో. అమాయక హిందువులను మభ్యపెట్టి వాళ్ళ యొక్క అనారోగ్యాన్ని ఆసరాగా తీసుకుని చేసే మోసాలు అంతా ఇంతా కాదు. ఒకసారి ఈ వీడియో చూడండి.
మా హస్బెండ్ కి హెచ్ఐవి పాజిటివ్ ఉందండి. నాకు కూడా పదమూడు సంవత్సరాల నుంచి ఉంది. అయ్యగారు ప్రేయర్ చేశాక నాకు గవర్నమెంట్ రిపోర్ట్ కావాలని చెప్పి నేను వెళ్ళటం జరిగిందండి. అక్కడ చెకప్ చేపిస్తే నాకు లేదని వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు నేను తీసుకొచ్చానండి.
తన సమస్యను ఇట్లా రాసుకుని హెచ్ఐవి అని నా దగ్గరకు వచ్చి పేపర్ని ఓపెన్ చేసి నేను చేతులుంచి ప్రార్థన చేశాను, నీ రిపోర్ట్స్ అన్ని మారిపోతాయి పో అన్నాను. ఇప్పుడు చూడండి, ఈ aids ఉన్నది అన్న రిపోర్ట్స్ ని మార్చింది ఎవరంటే సర్వశక్తిమంతుడైన యేసయ్య. ఇది
ఇలాంటి సభలు జరుగుతున్నాయని తెలిస్తే అక్కడికి వెళ్ళి ఆ పాస్టర్లకి aids వచ్చినోడికి వాడిన ఇంజెక్షన్ సిరెంజ్తో ఇంజెక్షన్ చేసి aids వచ్చినాక పోగొట్టుకోమని చెప్పండి, ప్రార్థన చేసుకోమని. అసలు రాకుండానే ప్రార్థన చేసుకోమని చెప్పండి. మొదట పారిపోతాడు అక్కడి నుండి.
ఏం జరిగింది? ఏం జరిగింది మీకు? ప్రార్థిస్తున్నా.
నాకు మూడు సంవత్సరాల నుంచి తలనొప్పి చాలా ఎక్కువ ఉండేది.
ఓకే,
ఎంత హాస్పిటల్కి తిరిగినా తక్కువ కాలే. ఇప్పుడు డాడీ ప్రేయర్ చేస్తున్నప్పుడు తలలో తాకినట్లు అయింది. నాకు మొత్తం క్లియర్ గా అయిపోయింది, తలనొప్పి ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అయిపోయింది, ఇప్పుడే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుదామండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓపెన్ కావట్లేదు, అవట్లేదు,
అవట్లేదా? ప్రయత్నించి గట్టిగా చూడు ఒకసారి. కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా?
ఇలాంటి దొంగ పాస్టర్ల కోసం ఏ ఒక్క క్రైస్తవుడు ప్రశ్నించడు, ఇది తప్పు అనడు. అసలు ప్రభుత్వం ఎలా అనుమతిస్తుంది ఇవన్నీ? మీకు గుర్తుందా, కోవిడ్ వచ్చినప్పుడు ఆంధ్ర నుండి ఆనందయ్య అని, లేదా పోని బాబా రామ్దేవ్ కానీ మరొకరు మరొకరు కానీ ఆయుర్వేదాతో కోవిడ్ దరిదాపుల్లోకి రాకుండా చూసుకోవచ్చు, వచ్చినా తగ్గించుకోవచ్చు అంటే ఎంత గగ్గోలు పెట్టారో. ఫార్మా మాఫియాకి డబ్బులు రావు కదా అందుకు. మరి వాళ్ళంతా ఏమైపోయారు ఇప్పుడు? aids తగ్గించాడట, డబ్బులు ఇస్తామని నటించే వాళ్ళని తెచ్చి అమాయక జనాలని ఇంత దారుణంగా మోసం చేస్తారా? మతం మారండి, మీకు ప్రేయర్ చేసి తగ్గిస్తామంటారు. Section five of the drugs and magical remedies objectionable advertisements act nineteen fifty four కింద నేరం ఇది. వీళ్ళు శిక్షార్హులు కూడా. మీ దగ్గరలో ఇలాంటివి కనిపిస్తే ముందు కేసు పెట్టండి. ఏంటి ఇది ఆంధ్రాలోనే జరుగుతుంది అనుకుంటున్నారా? ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో పంజాబ్ది. దీనికి నేను సబ్ టైటిల్స్ ఇవ్వవలసిన అవసరం లేదేమో, చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే వీళ్ళ యాక్టింగ్ అలా ఉంటుంది కాబట్టి. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు వీళ్ళ యాక్టింగ్కి.
अब खड़ा कर दें, आप रखो, खड़ा रख, इसको खड़ा करके देखो, देख रहे हो आप, हाथ पैर मुंह देखो, मुंह दिखा कैमरामैन, मुंह दिखा, मुंह दिखा, देख रहे हो मुंह, पैरालाइज में मुंह टेढ़ा हो जाता है, हाथ पैर टेढ़े हो जाते हैं। इसी समय परमेश्वर का आत्मा इसको छुए, यहोवा की शक्ति उतरे, छोड़ दे, फ्री। हाथों पे कैमरा करो दोबारा, पैरों पर कैमरा करो, मुंह पर कैमरा करो, मुंह पर, मुंह पर। You are healed. क्या नाम है आपका बेटे? नाम क्या, नाम क्या बेटे आपका नाम क्या है? क्या नाम है? मनोज। दौड़ के मेरे पास, दौड़ के, दौड़ के, दौड़ के, दौड़ के।
ఇక్కడ చూసి మనం నవ్వుకుంటున్నా అక్కడ వేలల్లో ఉండే మనుషులు, అవసరానికి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ బాధ తీరుతుందని నమ్మిన వాళ్ళు, అనారోగ్యం దూరం అవుతుందని నమ్మిన వాళ్ళు ఈ దొంగ పాస్టర్లు చెప్పినవన్నీ చేసేస్తారు పాపం. ఇది చూడండి, రెండు కిడ్నీలు లేకుండా పుట్టాడట. ఆయన చెప్పగానే కిడ్నీలు కనపడ్డాయట. అరే కిడ్నీలు లేకపోతే బతుకుతారర్రా?
किडनीच नाहीये, No kidney.
नो किडनी.
जन्म झाल्यानंतरही सोनोग्राफी केली, त्याला किडनीच नव्हती. असं तीन वर्ष झालं. पण सिस्टर म्हणतात की आम्ही चर्चला येत होतो, प्रभू येशूकडे प्रार्थना करत होतो. तीन वर्षानंतर प्रभू येशूच्या कृपेने त्याची किडनी त्याला परत मिळालेली आहे.
ఇంకా వేలల్లో జనాలు వెళ్తున్నారు అంటే ఎంతటి అంధకారంలో బతుకుతున్నారు, ఎంతటి నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇలాంటివే జీసస్ పేరు మీద చేస్తుంటే నిజంగా మీ జీసస్ హర్షిస్తాడా? ఇదా జీసస్ కోరుకునేది? గొర్రెల్లా మార్చడమా ప్రజలని ఆయన పేరు చెప్పి? ఎవ్వరూ ఎందుకు అడ్డు చెప్పట్లేరు? ఎలా అయినా మతం మార్చాలి అంతేనా? ఆ ఫ్రాడ్ తెరీసా దగ్గర నుండి ఈరోజు ఈ పాస్టర్ల వరకు సేవ పేరిట చేసే ఫ్రాడ్ ఇదే. అంత మహిమ ఉంటే వీళ్ళకి ఈ పోప్ని ఎందుకు లేచి నిలబడి నడిచేలా చేయలేకపోతున్నారు? కోవిడ్ వల్ల లక్షల మంది జనం చనిపోయారు, ప్రపంచవ్యాప్తంగా ఎంతరో చనిపోయారు. ఎందుకు ఒక ప్రేయర్ చేసి కాపాడలేకపోయారు? వరదల్లో చనిపోతున్నారు, వరదలు రాకుండా ఎందుకు ప్రేయర్ చేయలేకపోతున్నారు? ఓ నా ప్రియ గొర్రెల్లారా అంటే గొర్రెల్లా మారిపోతున్నారా? ఏసు బతుకమ్మ అంట. కొన్నేళ్ళకి బతుకమ్మ వాళ్ళదే, మనం కాపీ కొట్టాము బతుకమ్మ అంటారు. మీకు అర్థమవుతుందా? ఇది ఒక దాడే. రైస్ బ్యాగ్ కన్వర్ట్స్ అని ఊరికే అనరు. ఇలా బియ్యంలో బ్యాగులు ఇచ్చి మార్చేసే కుట్ర జరుగుతుంది. కఠినమైన చట్టాలు రావాలి. చంద్రయ్య అని ఉంటుంది పేరు, వెళ్ళేది కల్వరి చర్చికి. హిందూ పేరు కావాలి, ఐడెంటిటీ కావాలి, రిజర్వేషన్స్ కావాలి, కులం కావాలి. ఇంకెందుకు మతం మారుతారు? దొంగ పాస్టర్లు చేసే పని కాదా ఇది? పొద్దున లేస్తే హిందువుల దేవుళ్ళని తిడతారు, దేవాలయాలని తిడతారు, విగ్రహారాధికులు అని అంటారు, విగ్రహాలని ధ్వంసం చేయాలి అంటారు, చేస్తూనే ఉంటారు, మతం మారుస్తారు ఇంకో పక్క. Let's educate more people so that ఈ దొంగల బారిన పడకుండా ఒక్క అమాయకపు హిందువైనా కాపాడబడతాడేమో. మార్పు వచ్చింది ఇప్పటికే. ఊర్లలోకి వస్తే చీపురు పట్టుకొని తరుముతున్నారు, మొహానికి బొట్టు పెట్టి ప్రసాదం పెట్టి మరీ పంపిస్తున్నారు. మళ్ళీ రావాలంటే భయపడేలా. కానీ భయపడరు, ఎందుకంటే వాళ్ళకి నెలకి డబ్బులు వస్తాయి కదా. వాళ్ళు చేసే పని ఒక ఉద్యోగంలా చేస్తారు, డబ్బుల కోసం ఎన్ని చివాట్లైనా పడతారు. ఇక్కడ ఒక హిందూ షేర్ని మత ప్రచారానికి వస్తే తరిమి కొడుతుంది.
No, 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 this is not right. You are forcefully trying to put your thoughts into people.
No, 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 no.
You can't do that. No, no, please.
Stop it. Stop it. It is violation of rights of people.
మీరు ఎలా వస్తారు? మీరు మీకు ఎవరు చెప్పారు?
ప్రతి ఒక్కరికి రైట్ ఉంది, ఏ రిలీజన్ కావాలంటే ఆ రిలీజన్ వాళ్ళు ఇది చేసుకోవడానికి. మీరు మీరు చర్చ్కి వెళ్ళండి అమ్మా, ఇవాళ క్రిస్మస్, మీరు చర్చ్కి వెళ్ళండి. You cannot do this. You cannot do this. Stop it right now. Stop it right now.
మీరు హిందువులైనా
And ఆ పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి చ- ఇది నేర్పిస్తున్నాను. You are forcing those children. You are forcing those children. We have been seeing you since morning. Yes. Today is today is Christmas. No Hindus, no, no Hindus do this. No.
ఇలా ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పండి, తరిమి తరిమి కొట్టండి. Let's educate more people about this fraudsters. Goan Inquisition అంటే తెలుసా? ఎంతమందిని ఎలా మతం మార్చారో తెలుసా? త్వరలోనే ఆ వీడియో చేస్తాను. ఎంతో గర్వంగా మేము నాన్సీలము రాబర్ట్లము అని చెప్పుకునే వాళ్ళకైనా తెలియాలి వాళ్ళ పూర్వీకులను ఎలా హింసించి మతం మార్చారు అని. గోవన్ ఇంక్విజిషన్ మీద వీడియో చేయాలా? మీరు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్లో తెలియచేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. జై భారత్, జై హింద్.